నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జూలై మాసం వచ్చేస్తోంది, ఇంగ్లీష్ మాసం.
అమ్మ
అలాగే జూలై 6వ తారీఖు నుంచి ఆషాఢ మాసం కూడా ప్రారంభం కాబోతోంది. అయితే జూలై 1 నుంచి ఒకవేళ మనం చూసుకుంటే ఎట్లా ఉండబోతుంది ఈ జూలై మాసం మొత్తం కూడా, మాస ఫలితాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ద్వాదశ రాశులకి కూడా గోచారం ఎలా ఉంది, మరి ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ఎలా ఉండబోతోంది ఈ మాసం అంతా ఒక్కసారి మీ ద్వారా మురళి గారు.
తప్పకుండా అమ్మా. ప్రతి వీడియోలో కూడా మనం ఇంట్రో ఇవ్వడం జరుగుతున్నది. గ్రహచారం వేరు, గోచారం లేదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాలలో తప్పకుండా కూడా ఒక 36 ఇయర్స్ తర్వాత మరలా 36 ఇయర్స్ తర్వాత ఒక సైకిల్ అనేటువంటిది రన్ అవుతూ ఉంటుంది. జాతకరీత్యా 100కు 100% మీరు పుట్టినటువంటి సమయానికి ఏదైతే ఒక లగ్నం ఏర్పడుతుందో ఆ దశ, అంతర్దశ, అదేవిధంగా భుక్తి అనేటువంటిది 100కు 95% మనకు సహకరిస్తే ఈ యొక్క ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత ఈ యొక్క నామకరణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి కూడా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా అవును గమనించుకోండి.
అంటే పేరుని బట్టి కూడా
ఎందుకు అంటే మా జాతకం, మా యొక్క రాశి బాగుంది అయినా మాకు కలిసి రావటం లేదు అంటే అప్పుడు ఇప్పుడు మనం చెప్పినటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మరి మీరు పుట్టినటువంటి సమయంలో ఏ విధమైనటువంటి లగ్నం ఏర్పడింది, ఆ యొక్క లగ్న అధిపతి అష్టమాధిపతితో కలిసి ఉన్నాడా మరి లేదా నీచబడి ఉన్నాడా, మరి ప్రజెంట్గా నడుస్తున్నటువంటి దశ అదే ఉందా, ఇలా ఒకసారి క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఉదాహరణకు పంచమ దృష్ట లేదా పంచమాత ఏ గ్రహం ఉంది, పంచమాధిపతి ఎవరు అనేటువంటిది మనం చూసుకోవాలి. మరి ఆ దశ నడవనంతసేపు కూడా అయ్యో మాకు పిల్లలు కావటం లేదు, పిల్లలు కావటం లేదు. ఇప్పుడు తులారాశి వారు ఉన్నారు, వారికి 8వ స్థానంలో గురువు రన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గురుబలం తక్కువ ఉంది, వారికి ఇప్పుడు పిల్లలు అయ్యేటువంటి ఛాన్స్ చాలా తక్కువ అంటున్నాం ఇక్కడ. కానీ వారి జాతకరీత్యా పంచమ దశ అంటే పంచమాత ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క దశలో కానీ అంతర్దశలో కానీ భుక్తులు కానీ నడుస్తూ ఉన్నట్టయితే వారికి కొన్ని రెమెడీస్ కానీ ఈ విధంగా మీరు ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది.
నడుస్తోంది.
ఇట్లా అన్ని జాబ్ రిలేటెడ్ కావచ్చును, ఒక వివాహం రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, కోర్టు కేసులు కావచ్చును.
అన్ని భావాలకు సంబంధించి ఉంటుంది. ఓకే,
కోర్టు కేసులు దేనికైతవి? 8వ భావంలో చంద్రుడు కావచ్చును లేదా కుజుడు కావచ్చును. ఇట్లా కొన్ని ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము బట్టి దశలు, అంతర్దశలు, భుక్తిని ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి యొక్క ఆషాఢ మాసానికి సంబంధించి మరి యొక్క జూలై 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా మరి యొక్క ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం.
మరి ఇక కుంభరాశి వారికి జూలై మాసం ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా అమ్మ, కుంభరాశి వారికి వీరికి లగ్నంలోనే శని ఉండడం చేత కొంత ఈ యొక్క కొన్ని రోజుల నుండి కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలే ఉన్నవి. ముందుగా ఒకసారి గ్రహస్థితి చూసుకుందాం. కుంభరాశి వారికి చేయు వృత్తులందు అధిక శ్రమ, అంటే అధికంగా పని ఎక్కువగా కూడా అయ్యేటువంటి పరిస్థితి. మీరు చేయాల్సిన పని కంటే కూడా పక్క వాళ్ళ పని కూడా మీ నెత్తి మీదనే పడేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబపరమైనటువంటి వివాదాలు, మీ పట్టుదల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. అధిక మొత్తంలో కూడా పట్టుదలకు వెళ్ళకండి. కొన్ని కొన్నిసార్లు విడిచేటువంటి ప్రయత్నం చేయండి. అసందర్భ ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో, శక్తికి మించినటువంటి పనులు, అంటే నలుగురు మాట్లాడుతూ ఉండగా మీరు కల్పించుకొని మరీ మాట్లాడకండి. ఇంకోటి, ఇక్కడ ఎవరెవరి వయసు రీత్యా వారి వారికి రిజల్ట్ ఉంటుంది. ఒక కాలేజీలో చదివేటువంటి పిల్లలు మీకు నలుగురు మాట్లాడుతూ ఉండగా అక్కడ వానికి తెలియదు కుంభరాశ మరి నాది ఏ రాశి అనేది. ఏదో అసందర్భంగా అక్కడ ప్రేలాపనలు చేసేటువంటి సందర్భంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి. 10వ తరగతి పిల్లవాళ్లకు వారికి వారి సందర్భంలో ఏర్పడేటువంటి ఇబ్బందులు. 40 ఇయర్స్ దాటినటువంటి వారికి వారి కొలీగ్స్తో కావచ్చును, వారి ఏర్పడేటువంటి పరిస్థితులు ఇట్లా ఉంటవి. మరి ప్రేమ కలాపాలు, శక్తికి అసందర్భ ప్రేలాపనలు, అదేవిధంగా ప్రేమ కలాపాలు అంటే లవ్ రిలేటెడ్ బ్రేకప్స్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఆ విధంగా జరిగింది అని చెప్పి కుంగిపోవడం కూడా మంచిది కాదు. కొంత జాగ్రత్తగా ఉండండి. సెంటిమెంట్ వస్తువులు అమ్మేటువంటి పరిస్థితి. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయండి. పొత్తు వ్యాపారమందు నష్టములు, ఇంటి యందు కలహాలు, వ్యర్థ సంచారములు, అంటే ఊరికే తిరగడము అసలు అన్నారా. చేయి పనులందు అలసత్వము, అనుకోని ఆపదలు సంభవించేటువంటి పరిస్థితి. తప్పకుండా కుంభరాశి వారు ఈ నెల ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం చెప్పడం జరుగుతున్నది. Be careful. చేపట్టిన వ్యవహారాలలో అవాంతరాలు కలిగేటువంటి పరిస్థితి. కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు.
ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగా ఉండేటువంటి పరిస్థితి. స్థిరాస్తి వివాదాలు చికాకు కలిగిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంటా బయట కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపార విషయంలో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు ఎంత కష్టపడినా ఫలితం అంతంత మాత్రంగానే చెప్పడం జరుగుతున్నది. ఉద్యోగాలలో బాధ్యతలు మరింత చికాకు పరుస్తాయి. ఈ యొక్క నెల చివర గృహోపకరణలకు సంబంధించి అంటే గృహంలో ఏమైనా వస్తువులు కొనేటువంటి పరిస్థితి. మీరు తప్పకుండా కూడా కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు కూడా లగ్నంలో శని ఇప్పుడు ఈ యొక్క జూన్ జూలై నుండి వక్రం వలన మీ లగ్నం నుండి 12వ స్థానం వైపుగా కూడా శని యొక్క చూపు ఉండడం చేత ఎవరైతే వివాహ ప్రయత్నాలలో ఉన్నారో, గత కొంతకాలంగా వివాహాలు సెట్ కాలేదో, ఈ 3 నెలలలో మీకు వివాహం తప్పకుండా సెట్ అవుతుంది. అదేవిధంగా నూతన గృహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కూడా తప్పకుండా కూడా గృహము ఇచ్చేటువంటి పరిస్థితి దిశగా శని భగవానుడు రావడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మీకు గత కొంతకాలంగా బ్యాడ్ ఈవెంట్స్ జరుగుతున్నవి కనుక తప్పకుండా ఈ 2 గుడ్ ఈవెంట్స్ అయితే ఇవ్వబోతున్నారు. మరొకటి మనకు సంతాన ప్రయత్నాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ యొక్క జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 నెలలలో తప్పకుండా ఆ యొక్క అమ్మవారు మీకు సంతాన ప్రసాదాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. విన్నారా? All the best.
Right, జాగ్రత్తలు మాత్రం అనివార్యంగా తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నారు కాబట్టి అవసరమైన మేరకు జాగ్రత్తలు తీసుకుంటూ పరిహారాలు కూడా పాటించుకుంటూ ఈ మాసం అంతా కూడా వీళ్ళకి పీస్ఫుల్ గా వెళ్ళాలి కుంభరాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీనరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ్.